మనం ఎంత సంపాదించినా డబ్బుల్ని తినలేము, మనకొకరు వంట చేసి పెట్టాలి. మనం ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా దాన్ని ఊరికే అయితే అనుభవించలేము. దాన్ని ఇంకొకరు అందంగా ఆర్గనైజ్డ్గా సర్ది పెడుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుతూ ఉండాలి. అందమైన గార్డెన్ ఉంటే సరిపోదు, దాన్ని చూసుకుంటూ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. పిల్లలుంటే సరిపోదు, వాళ్ళ ఆలన పాలన చూసేవాళ్ళు కావాలి. చుట్టూ మనుషులుంటే కుదరదు, ప్రేమగా చూసుకునే వాళ్ళు కావాలి. ఇంకా చెప్పిన పనులన్నీ ప్రేమగా చేసి పెట్టే వాళ్ళు కావాలి. ఆమె హోమ్ మేకర్. నా ఉద్దేశంలో ఒక ఫార్మర్, ఒక డాక్టర్, ఒక ఆర్మీ ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్ ఎంత ఇంపార్టెంటో, అవి ఎంత ఇంపార్టెంట్ జాబ్సో హోమ్ మేకింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ జాబ్స్. ఆ ఫార్మర్, డాక్టర్, ఆఫీసర్ వెనకాల కూడా ఒక హోమ్ మేకర్ ఉంటుంది. దేని విలువైనా లేనప్పుడు తెలుస్తుంది అంటారు. హోమ్ మేకర్ విషయంలో అది నిజంగా నిజం. హోమ్ మేకర్ లేని ఇల్లు ఊహించగలమా? బయటికి వెళ్ళి ఇంటికొచ్చిన వాళ్ళకి, స్కూల్ నుండి ఇంటికొచ్చిన పిల్లలకి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి అన్నీ రెడీమేడ్గా చేసి పెట్టి వాళ్ళ లైఫ్లో ఒక రిలాక్సేషన్ ఇచ్చే పర్సనే హోమ్ మేకర్. నా విషయానికి వస్తే నన్ను నేను ఎప్పుడూ కేవలం హోమ్ మేకర్గా చూసుకోలేదు. నాకు జాబ్ రిలేటెడ్ వర్క్స్ అంటే ఇష్టం. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, పిల్లలు చిన్నవాళ్ళు అవ్వడం వల్ల ప్రజెంట్ హోమ్ మేకర్గా ఉన్నాను. ఒక హోమ్ మేకర్ వాల్యూ ఏంటో మనం హోమ్ మేకర్ అయ్యాకే తెలుస్తుంది. జాబ్ రిలేటెడ్ వర్క్ చేసిన హోమ్ మేకర్ అనేది మన లైఫ్లో ఒక భాగమే. దాన్ని ఇష్టంగా చేస్తే దాన్ని మంచి ఎక్స్పీరియన్స్గా మార్చుకోవచ్చు. ఈ వీడియో ఉద్దేశం మీరు వర్క్ చేయకుండా హోమ్ మేకర్గా ఉండిపోవాలని కాదు, వర్కింగ్ ఉమెన్స్ కన్నా హోమ్ మేకర్ గ్రేట్ అని చెప్పడము కాదు. జస్ట్ ప్రస్తుతానికి ఏ రీజన్స్కైనా హోమ్ మేకర్గా ఉండిపోవాల్సి వస్తే దాని గురించి మీరు వరి అవుతున్న వాళ్ళకి, ఓన్ డెసిషన్తో హోమ్ మేకర్గా సెటిల్ అయిన వాళ్ళకి హెల్ప్ అయ్యే థాట్స్ని నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Malathi suram. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే నా వీడియోస్ ఇంట్రెస్టింగ్గా మీకు రిలేట్ అయ్యేలా ఉంటాయి. ఇంకెన్నో మంచి వీడియోలు రాబోతున్నాయి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్, హోమ్ మేకర్ అయినంత మాత్రాన మిమ్మల్ని మీరు తక్కువ చేసి చూసుకోకండి. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనల్ని మనం తక్కువ చేసి చూసుకోవడం వల్ల ఆ ఛాన్స్ వేరే వాళ్ళకు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాము. హోమ్ మేకర్ అంటే మన పిల్లల్ని, మన హస్బెండ్ని ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏం కావాలన్నా హెల్దీ ఫుడ్ ఇస్తూ వాళ్ళను హెల్దీగా ఉంచడం లాంటి ఒక గ్రేట్ అచీవ్మెంట్ లాగా మనం ఫీల్ అవ్వాలి. Next interest. మనం రోజు చేసే పనిని ఇష్టపడకపోతే రోజు నరకమే. ఇష్టం లేకుండా చేస్తే నీరసంగా ఉంటుంది, చేసే పని కూడా మనం సరిగ్గా చేయలేము.
సో అలా కాకుండా మీరు మీకు సాంగ్స్ వినడం ఇష్టమైతే సాంగ్స్ వింటూ వర్క్ చేసుకోండి, లేదా ఒక టైం లాంటిది పెట్టుకోండి. ఈ టైంలో వర్క్ కంప్లీట్ చేసి నెక్స్ట్ మీకు ఏదైతే ఇష్టమో, మీకు ఏదైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండిద్దో సో దాని మీద ఫోకస్ చేయండి. ఈ టైంకి వర్క్ కంప్లీట్ అయిపోవాలనే థాట్ మీ లోపల ఉంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ వచ్చి గబగబా చేసుకొని నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ పర్సనల్ లైఫ్ గురించి కేర్ తీసుకోవాలనుకుంటున్నారా, సో ఇంకా మీకు ఇష్టమైనవి ఏవి ఉంటే దాని మీద ఫోకస్ చేయొచ్చు.
Improve yourself. మనకి మనం ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం మనకు ఎంత బూస్టప్ని ఇస్తుందో తెలుసా? దిగులు నుంచి యాక్టివ్ చేస్తుంది. మనం ఇంప్రూవ్ అవ్వాలి అనుకుంటే ఎన్ని విషయాలలో ఇంప్రూవ్ అవ్వచ్చు తెలుసా? ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోవచ్చు, మెంటల్గా హెల్త్ మీద ఫోకస్ చేయొచ్చు, ఎమోషనల్గా ఇంటెలిజెన్స్ స్కిల్స్ని పెంచుకోవచ్చు, హెల్తీగా ఫ్యామిలీకి ఎలా కుక్ చేసి పెట్టాలో కూడా తెలుసుకోవచ్చు, హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకున్నామనే ఒక సాటిస్ఫాక్షన్ వల్ల మనకు సర్టన్ హార్మోన్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి. మీకు చాలా హ్యాపీనెస్ని, సాటిస్ఫాక్షన్ని, పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. మార్నింగ్ లేచినప్పుడు మళ్ళీ తెల్లారిందని కాకుండా ఈరోజు నేను ఇది చేయాలి, అది చేయాలి అనే క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది. ఈ రోజుల్లో ఏమైనా నేర్చుకోవాలంటే యూట్యూబ్ వీడియోస్, చాలా కోర్సెసే ఉన్నాయి, చాలా క్లాసెస్ కూడా ఉన్నాయి. మీరు రోజు చేసుకునే పనులు కాకుండా రోజుకు ఒక 1 అవర్ ఏమైనా నేర్చుకోవడానికి, నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి పెట్టుకోండి. నెక్స్ట్, పాజిటివ్గా ఆలోచించడం. Always see the positive side of the life. ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఆ స్టేజ్లో మీకున్న పాజిటివ్స్ని ఏంటో చూడండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో అయితే ఏంటి, హోమ్ మేకర్గా అయితే ఉన్నారు, దాని గురించి వరి అవ్వకుండా హోమ్ మేకర్గా ఉన్నా సరే దాంట్లో ఉన్న పాజిటివ్స్ ఏంటి, ఆపర్చునిటీస్ ఏంటి చూడండి. కొంచెం ఫ్రీ టైం, తక్కువ స్ట్రెస్, ఫ్యామిలీతో పిల్లలతో అవైలబుల్గా ఉండొచ్చు, ఫ్రెష్ ఫుడ్ని పెట్టొచ్చు, స్కిన్ కేర్ కూడా చేసుకోవచ్చు, హెయిర్ కేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా హోమ్ మేకర్గా ఉంటే దొరికే ఫ్రీ టైంలో ఎన్ని పనులు చేసుకోవచ్చో ఆ పాజిటివ్ని యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్, హోమ్ మేకర్గా మీకు దొరికే కాస్త టైంని మీరు గ్రాంటెడ్గా తీసుకోకండి. హోమ్ మేకర్గా ఉండే ఒక గిఫ్ట్ కాస్త ఫ్రీ టైం. ఆ ఫ్రీ టైంని గ్రాంటెడ్గా తీసుకొని వేస్ట్ చేయకండి. 1, 2 లేదా రోజంతా సీరియల్స్ చూస్తూ కూర్చోవడం, లేదా ఇంట్లో వాళ్ళకి ప్రతిదీ అందిస్తూ కూర్చోవడం. అలా చేస్తే మనకి ఏం పని లేక వాళ్ళు చుట్టూ తిరుగుతున్నామని ఇంట్లో వాళ్ళకి కూడా లోకు అవుతాము. లైఫ్ అంటే టైం అండ్ ఎనర్జీ రెండు చాలా వాల్యుబుల్. దాని విలువ తెలుసుకోండి. మీరు ఎంత హరరే అనుకున్నా టైం తిరిగి రాదు.
ఇప్పటికీ నాకు అనిపిస్తూ ఉంటుంది, శ్రేయాంశిక పుట్టకముందు జాబ్ చేసే డేస్లో వీకెండ్స్ ఎందుకు వేస్ట్ చేశానా అని ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. అప్పటి నుండే బుక్స్ చదువుతూ ఏదైనా కొత్త వంటలు నేర్చుకుంటే బాగుండు, ఆ టైంలో ఇంకేదైనా చేస్తే ఇంకేదైనా కొత్తగా నేర్చుకుంటే బాగుండేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పుట్టాక అసలు టైమే దొరకట్లేదు. హోమ్ మేకర్గా సెటిల్ అయ్యాము, ఇంకేముంది అనుకుంటే అంతే సంగతులు. ఆ టైంని మీనింగ్ఫుల్గా యూజ్ చేసుకోండి. మీ పిల్లలకి రోల్ మోడల్గా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యేలా ఉండండి.
లైఫ్ అంటే ఏదో అలా జరిగిపోవడం కాదు, మంచి ఎక్స్పీరియన్స్ని ప్లాన్ చేసుకొని క్రియేట్ చేసుకోవచ్చు.
హోమ్ మేకర్గా ఉంటూ కూడా మనం ఫ్యూచర్ ప్లానింగ్స్ చేసుకోవచ్చు. హోమ్ మేకర్గా మన ఇంట్లో పనులన్నీ, మన పనులన్నీ, మనం చేసే పనులన్నీ ఏంటో చక్కదిద్దుకొని నెక్స్ట్ మన ప్లానింగ్స్ ఏంటి, ఇప్పుడు కుదరకనో పిల్లలు చిన్నవాళ్ళనో ఏదో ఒక సిచ్యువేషన్లో మనం హోమ్ మేకర్గా ఉండిపోవచ్చు. బట్ నెక్స్ట్ ఏంటి, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నెక్స్ట్ మనం ఏం ప్లాన్ చేసుకోవాలి? ఇలాగే ఇంట్లో ఉండిపోతే అది మీ డెసిషన్. ఇంట్లో ఉండొచ్చా, లేకుంటే బయటికి వెళ్ళి మనం ఏదైనా చెయ్యొచ్చా, మన హస్బెండ్కు ఎంతో కొంత మనం రెవెన్యూ ఎలా అందించాలనే థాట్స్ చేయండి. మనం ఫ్రీ టైంలో ఖాళీగా కూర్చొని ఫ్యూచర్లో మనం బిజినెస్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మనం ఏదైనా జాబ్ చేయాలా, అసలు ఏం చేస్తే మన ఫ్యూచర్ని మన పిల్లల్ని ఇంకొంచెం మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే దాని గురించి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి మీరైతే ఆలోచించే ఫ్రీ టైం మనకి ఈ హోమ్ మేకర్గా ఉన్నప్పుడు మాత్రమే దొరుకుతుంది. Next, connect with people. Home maker అంటే వంటింటి కుందేలుగానో నాలుగు గోడల మధ్యలో ఉండాల్సిన అవసరం లేదు. అలాంటి డేస్ పోయాయి. బయటికి వెళ్ళే సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకోవాలి. లైక్ మైండెడ్ పీపుల్తో కలవడం, మనుషులతో కలవడం లాంటివి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ప్రపంచం ఎలా ఉందో కూడా తెలుస్తుంది. బయట చాలా మనం నేర్చుకునే విషయాలు కూడా నేర్చుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళు లేదా మీ చుట్టుపక్కల మీకు ఎవరైనా పరిచయం అయితే వాళ్ళతో సరదాగా కలిసి బయటికి వెళ్ళండి. ఎవ్రీ వీకెండ్ని సరదాగా గడపడం లాంటివి చేయండి. మీరే ఇనిషియేషన్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఇలాంటివి మీ లైఫ్ని ఇంట్రెస్టింగ్గా మారుస్తాయి. మీకు కాస్త ఖాళీ టైం దొరికితే ఆ ఖాళీ టైంలో బుక్స్ చదవడం లాంటివి, మీకు ఏవైనా హ్యాబిట్స్ ఉంటే వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడానికి ఆ ఖాళీ టైంని యూజ్ చేసుకోండి. ఆ టైంని ఎలా స్పెండ్ చేస్తే మీకు ఆ డే అనేది గుడ్ డేగా మారుతుంది అనేది మీరు దాన్ని రివ్యూ చేసుకొని ఆ డేని స్పెషల్ డేగా, గుడ్ డేగా అయితే మీరు మార్చుకోవచ్చు. సో చూసారు కదా, హోమ్ మేకరే కదా నేను అని మనకి మనం తక్కువ చేసుకోవడం కంటే హోమ్ మేకర్లో ఎన్ని పాజిటివ్స్ ఉన్నాయో, హోమ్ మేకర్లో మన ఫ్యూచర్ ఎలా ఉండాలో ఒక హోమ్ మేకర్గా మనం ఉంటూ కూడా మనం ఎలా థింక్ చేసుకోవచ్చో, సో అన్ని పాజిటివ్స్ ఉన్నాయి. మనం ఏ పని చేస్తున్నామని కాదు, ఆ పనిని ఎలా చేస్తున్నాం అనేది మనం ఏంటో చెప్తుంది.